రా మూడు మూడు కానీ రా.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఆ రోజు హామీలు ఇచ్చారో అందులో భాగంగా సూపర్ సిక్స్ లో భాగంగా ఈ రోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమం మన ప్రియతమ నాయకులు అమర్
మధు
ఈ ప్రభుత్వం మనము ఏం సాధించామనేది గర్వంగా చెప్పుకునే విధంగా ఉంటుంది.
కొంచెం
ఎందుకంటే ఈ రోజు అన్నదాత సుఖీభవనే కాదు, నేతన్నలు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, అదేవిధంగా కార్మికులకు కావచ్చు, ఎంతో మందికి ఈ రోజు ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా కాకుండా ఇంకా అదనంగా ఇస్తూ గత ప్రభుత్వంలో రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ ఏ విధంగా నష్టపోయారో, వాళ్ళు ఏ విధంగా రోడ్డున పడ్డారో ప్రతి ఒక్కరికి తెలిసింది.
కొంచెం బ్యాక్ కొంచెం బ్యాక్ రా
అందులో భాగంగానే ఈ రోజు అనుభవస్తుడు పాలనా దక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ రోజు ప్రతి ఒక్కరికి మేలు కలిగే విధంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అంటే ఇంతకుముందు మన అన్నగారు పారిశ్రామికవేత్తలు క్యూ కట్టినారు.
బాను.
వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. కూటమి ప్రభుత్వంలో ఆ రోజు ఏదైతే తెలియజేశామో సూపర్ సిక్స్ లో భాగంగా రైతులకు ఏవైతే మాటిచ్చామో అన్నదాత సుఖీభవ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, మొదటి విడత ఏడు వేల రూపాయలు ఆల్రెడీ రైతులకు వేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు మన ప్రియతమ నాయకులు అమర్నాథ్ రెడ్డి గారు రైతులతో సంఘీభావం తెలుపుతూ అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ర్యాలీగా రైతులతో కలిసి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఆనందంగా ప్రతి ఒక్కరికి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అమరవీర నాయకత్వం, అమరవీర నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అన్నదాత, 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 జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
కూటమి ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అన్నదాత, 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, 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 నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రైతు అమరన్న గారి నాయకత్వం, రైతు అమరన్న గారి నాయకత్వం.
చదవనబ్బా. ఏ తగులుకున్నాయన చూడు.
అన్నదాత, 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 అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. రైతు కళ్ళల్లో ఆనందం చూసేదానికోసమే ఈ రోజు రైతు బిడ్డ అనేటువంటి మన శాసనసభ్యులు, మన ప్రియతమ నేత ఈ రోజు మార్కెట్ కమిటీకి వచ్చిన దానికి ప్రతి ఒక్కరి తరపున స్వాగతం, సుస్వాగతం, గౌరవ స్వాగతం తెలియజేసుకుంటున్నాం.
జెండా ఒకటి తలకాయన.
పెద్ద రైతు ఎప్పుడు కూడా రైతు కళ్ళల్లో సంతోషం చూసే మన ముద్దు బిడ్డ, ప్రీతం నేత, గౌరవ శాసనసభ్యుల వర్యులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారిని ప్రసంగించాల్సిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు పలమనేరు పట్టణంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు మునుపు ఏదైతే రైతులకు హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చి ఈరోజు రైతులందరితో కూడా ఈరోజు ఈ మార్కెట్ యార్డ్లో రైతులందరూ కూడా ఈ సమయంలో ఉంటారు కాబట్టి వారితో మమేకం కావడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ, పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నికలకు మునుపు కూటమి పార్టీలకు సంబంధించి ఈనాడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు మునుపు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలను మేము అమలు చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఏదైతే మొట్టమొదటిది పెన్షన్కు సంబంధించి ఒకే దఫా నాలుగు వేలు పెంచుతామని చెప్పి ఆ రోజు చెప్పాం. మేము అధికారంలోకి రాక మునిపే మూడు నెలల మునిపే మేము ప్రకటించినటువంటి రోజు నుంచి కలిపి అధికారం వచ్చినటువంటి వెంటనే ఆ నాలుగు వేలకు మూడు నెలల్లో కలిపినటువంటి ప్రతి నెల వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి మీ అకౌంట్లో వేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు పెంచుతామని చెప్పాం. కిడ్నీ పేషెంట్లకు, అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్లకు వాళ్ళ అవసరాల కోసం, వాళ్లకు సంబంధించినటువంటి వైద్య ఖర్చుల కోసం ఒకేసారి పదివేలు ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా అమలు చేశామని చెప్పి సందర్భంగా మీ దృష్టిలో తెస్తా ఉన్నా. అదే కాకుండా చాలా మంది మానసిక వికలాంగులు కావచ్చు, కదలలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో వారిని కనీసం పర్మనెంట్ గా ఒక వ్యక్తి వారి కోసం, వాళ్ళ బాగోగుల కోసం పనిచేయాలి కాబట్టి అటువంటి వారికి నెలకు పదిహేను వేల రూపాయలు మేము అధికారంలోకి వస్తానే చేస్తామన్నాం. అది కూడా అమలు చేసి ఈరోజు దాన్ని ఇస్తున్నామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అవే కాదు, మహిళలందరికీ కూడా దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తారని చెప్పాం. ఆ గ్యాస్ సిలిండర్లు కార్యక్రమాన్ని కూడా అమలు చేసి నేరుగా వాళ్ళ అకౌంట్లో గ్యాస్ సిలిండర్కు సంబంధించినటువంటి డబ్బులు ఈ రోజు ఈ ప్రభుత్వం వేస్తా ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక ప్రధానమైన కార్యక్రమం, ఎన్నికలకు మునుపు అప్పటి ప్రభుత్వంలో చదువుకున్నటువంటి పిల్లలు ఒక్క ఎంతమంది ఉన్నా ఆ ఇంట్లో ఒక్కరికే ఆనాడు తల్లికి వందనం కార్యక్రమం అమలయ్యేది. ఆనాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు అప్పటి ముఖ్యం మొన్న పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి ఆనాడు పద్నాలుగు ఎన్నికలకు మునుపు మేము అధికారంలోకి వస్తే అందరి బిడ్డలకు వేస్తామని చెప్పి ఆ రోజు ఆమె చెప్పినటువంటి మాటలు ఈ రోజు కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. అయితే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క బిడ్డకు ఒక ఇంట్లో నలుగురున్నా ముగ్గురున్నా ఒకే బిడ్డకు వాళ్ళ తల్లి వందనం కార్యక్రమాన్ని చేశారు. అయితే చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం వేస్తామన్నాం. అంతమంది నలుగురు ఐదు ఆరు మంది ఉన్నా ఆ ఇంట్లో తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు జమ చేసినటువంటి ఘనత ఈ యొక్క కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నా. అదే కాదు, గతంలో రైతు భరోసా కింద వాళ్లకు వాళ్లకు పద్నాలుగు వేలు మాత్రమే గతంలో ఇచ్చేటువంటి కార్యక్రమం. అదే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒకే దఫా మేము దాన్ని ఇరవై వేలు పెంచుతామని చెప్పాం. ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి మొదటి విడతగా మొన్ననే ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో జమ చేయడం జరిగింది. రెండో విడత ఏడు వేలు జమ చేయబోతున్నాం. మూడో విడత ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో జమ చేసేటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే తీసుకోబోతా ఉన్నాం. నిన్న లేదు మొన్న మన ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినం నాడు మేము గతంలో ఏమైతే మహిళలకు మాట చెప్పామో, మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పామో, ఆ కార్యక్రమాన్ని మేము మొన్న ఆగస్టు పదిహేనవ తేదీన ఇంప్లిమెంట్ చేస్తానన్నాం. నిన్న సాయంత్రం ఆ కార్యక్రమాన్ని మేము ఆ రోజే మొన్న సాయంత్రం అమలు చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు మేము చెప్పాం, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నాయి, పక్కనే మరి కర్ణాటక, మరి అదే విధంగా తెలంగాణలో ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి వాళ్ళు కూడా ఆ రోజు మాట చెప్పారు. అయితే వాళ్ళు ఆ జిల్లాలకే పరిమితం చేశారు. ఈ రోజు మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రోజు కుప్పంలో ఏ మహిళ బక్కి బస్సు ఎక్కినా శ్రీకాకుళం దాకా ఎక్కడ కానీ ఉచితంగానే మేము ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ కూడా ఒక సంవత్సరం పట్టింది. ఈ సంవత్సరం పట్టడానికి కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, చేసినటువంటి అవినీతి రాష్ట్రాన్ని ఆర్థికంగా అధ పాతాళానికి తొక్కితే ఈ సంవత్సర కాలం మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కలిసి మళ్ళా గాడిలో పెట్టి ఈ కార్యక్రమాలు పూర్తి చేసి ఈ రోజు మళ్ళా ఆంధ్ర రాష్ట్రం కూడా ఈ కార్యక్రమాల సంక్షేమం చేయడానికి ఇన్ని రోజులు పట్టిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు పెన్షన్లు కూడా చాలా మంది కొత్త పెన్షన్లు అడుగుతా ఉన్నారు. గత ప్రభుత్వం మరి ఎవరైనా భర్తలు చనిపోతే కొత్తగా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం లేదు. ఈ రోజు మళ్ళీ ఈ నియోజకవర్గంలోనే దాదాపు ఏడు వేల ఏడు వందల పైచలకు భర్తలు చనిపోయినటువంటి వితంతువులకు మళ్ళీ కూడా కొత్త పెన్షన్లు శాంక్షన్ చేశాం. గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. దాని ద్వారా రైతులు ఎవరికి వాళ్ళ భూమి పైన ధైర్యంగా ఈ భూమి నాది అని చెప్పుకునే పరిస్థితి లేదు. ఎక్కడో ముఖ్యమంత్రిగా ఉండి ఆయన బొమ్మ ఈ రోజు ఆ సర్వే రాళ్ల పైన, మనకిచ్చినటువంటి పాస్బుక్ల పైన, మనకిచ్చేటువంటి రికార్డుల పైన గత గత ప్రభుత్వంలో జరిగింది.
అన్నదాత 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 జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. కూటమి ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అన్నదాత అన్నదాత అన్నదాత, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రైతు అమరన్న గారి నాయకత్వం, రైతు అమరన్న గారి నాయకత్వం.
పదానబ్బా. ఏ తగులుకున్నాయినా చూడు.